ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని ఎండిహెచ్డబ్ల్యూఎస్ అనాథ పిల్లల సమక్షంలో సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతిని పురస్కరించుకొని ముందుగా కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఢిల్లీ కోటను గడగడలాడించిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ భారతదేశ తొలి బహుజన రాజు అని అన్నారు. ఆయన చరిత్రను వెలుగులోకి రాకుండా కుట్ర జరగడం మూలంగానే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వెలుగులోకి రాలేదన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని గోదావరిఖని పట్టణంలో ఏర్పాటు చేయాలని రామగుండం శాసనసభ్యునికి, మున్సిపల్ కార్పొరేషన్ మేయర్కు విజ్ఞప్తి చేశారు. ఎండిహెచ్డబ్ల్యూఎస్ ఆశ్రమ నిర్వాహకులు, SC ST atrocity vigilance and monitoring committee సభ్యులు పోచంపల్లి రాజయ్యను పలువురు అభినందించారు.
రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం హరిజనులకు, గిరిజనులకు, బీసీలకు మేము చేస్తున్నామని చెప్పడం కాదు, ఆచరణలో చూపించడానికి ఇలా సర్దార్ సర్వాయి పాపన్న గౌడు అఫీషియల్గా చేయకపోవడమే దీనికి నిరసనని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. బీసీలను, బీసీ నాయకులను స్వాతంత్ర సమర యోధులు పనిచేసిన తామర పత్రం ఇస్తున్న ఈ ప్రభుత్వాలకు ఇలాంటి మహోన్నతమైన యోధునికి ఖచ్చితంగా భావితరాలకు ఒక చరిత్రాత్మకమైన ఘట్టం చూపించడానికి కార్యక్రమాలు చేసినట్టయితే బహుజన విధానాన్ని ఈ ప్రభుత్వం తూచా తప్పకుండా పాటిస్తుందనే దానికి నిదర్శనం ఉంటుందని ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఈ విధంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. అలాగే ఇలా గౌడ కులంలో కానీ, ముదిరాజు కులంలో కానీ, మరి యాదవ్ కులంలో కానీ మరి అనేకమైన పోరాటాలు చేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి మరి ఎన్నో రకమైన అవకాశాలు కావాలని పోరాటం చేస్తున్న నాయకులకు ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను. మరి ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశానికి మరి విద్య నేర్పిన నాయకురాల్ని విడిచిపెట్టి రాధాకృష్ణన్ను కేవలం కులపరంగానే చేసిన ఈ ప్రభుత్వాలకు ఒకసారి చరిత్రను పునరాలోచించి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే మరి వారికి కృతజ్ఞతగా ఈ దేశం గుర్తుండేలా కార్యక్రమాన్ని తీసుకోవాలని అలా కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.
మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఇప్పుడు అప్పటి ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుతము జనగామ జిల్లాలోని ఖిలాస్పూర్ గ్రామంలో జన్మించినటువంటి గొప్ప మహోన్నతుడు సర్దార్ సర్వాయి పాపన్న గారు. మరి గౌడ కులంలో పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గారు చిన్నతనం నుండే అణచివేతకు గురై అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఢిల్లీ కోటకు సంబంధించినటువంటి రాజుల పరిపాలనలో అనేక అవమానాలు ఎదుర్కొంటున్నారు. దానికి ఎదురు తిరిగినటువంటి, చిన్నప్పుడు ఎదురుతిరిగినటువంటి గొప్ప మహోన్నతుడు సర్దార్ సర్వాయి పాపన్న గారు. మరి కళ్ళు గీత వృత్తిగా స్వీకరించినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గారు, మరి ఈ కళ్ళు గీత వృత్తి కాదు మనకు కావాల్సింది, రాజ్యాధికారం కావాలనే ఉద్దేశంతో ఆ ఢిల్లీ కోటకు సూటి పెట్టినటువంటి మొట్టమొదటి ఉద్యమకారుడు, మొట్టమొదటి విప్లవకారుడు సర్దార్ సర్వాయి పాపన్న గారు. మరి అంత గొప్ప మహోన్నతుడు, రాజు, తొలి ఈ దేశంలోనే తొలి బహుజన రాజు అయినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గారిని కావలసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పాలకులు ఉన్నారో పాలకులు అణిచివేసి తన చరిత్రను బయటికి రాకుండా చేసినటువంటి దుర్మార్గులు ఈ భారతదేశంలో ఉన్నారు. మరి అటువంటి గొప్ప సర్దార్ సర్వాయి పాపన్న గారి జన్మదినాన్ని, జయంతోత్సవాన్ని మనం జరుపుకోవడము గొప్పగా భావిస్తూ, మరి రానున్న కాలంలో ఇప్పుడు రమేష్ అని అన్నట్టు అందరం కనుక కలిసి సమిష్టిగా రావాలని అన్నట్టు సమిష్టిగా కలిసి నిర్ణయాలు తీసుకొని ఏ కార్యక్రమమైనా కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు కలిసి వచ్చేటువంటి ఇతర కులాలు ఎవరున్నా కూడా, రెడ్డి కానీ వెలమ కానీ ఎవరైనా మనతో కలిసి వచ్చేవారు ఉంటే వారందరూ కూడా కలుపుకొని ఇక్కడ మొట్టమొదట విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం అందరం కలిసి ఒక కమిటీగా ఏర్పడి విగ్రహం సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం కోసం కృషి చేయవలసిందిగా కోరుతూ.
ఈ కార్యక్రమంలో ఆలియా ఫౌండేషన్ సభ్యులు వెంకటేశ్వర్లు, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జిల్లా co convener Pegadapalli Narayana, Ramagundam municipal corporation convener Budida Mahender, Shivajinagar అధ్యక్షులు పెరిక రవి, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust vice chairman Shanigarapu Ramaswamy, Latashankar, Satyam, Venkataswamy, Sattanna, Pradeep, Ranjith, Venkatesh తదితరులు పాల్గొన్నారు.